హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను రీసెంట్గా గోవాలో జరిగిన ఒక బాధాకరమైన ఇన్సిడెంట్ గురించి మీతో పంచుకుందామని వచ్చాను. మేము కర్ణాటకలో గోవాకి దగ్గరలో ఉండడం వల్ల తరచుగా గోవాకి విజిట్ చేస్తూ ఉంటాము. కానీ పొద్దున్నే వెళ్ళి ఈవినింగ్ చీకటి పడే టైంకి అయితే బ్యాక్కి రిటర్న్ అయిపోతుంటాము. మనకి హాలిడే స్పాట్ అంటే వెంటనే గుర్తొచ్చేది గోవానే. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది బీచ్, బీచ్లో వాటర్ గేమ్స్, వాటర్తో ఆడుకోవడం ఇవే కదా. ఇక మనమైతే ఏవో చిన్న చిన్న షాపింగ్ అవి చేస్తూ ఉంటాం, హ్యాండ్ బ్యాగ్స్ అవి. ఈ చిన్న క్రూజ్లో చూసారా చిన్నపిల్లలు ఎంత చక్కగా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారో. అలాంటి గోవాలో టూరిస్టుల ప్రాణాలకి దిక్కు లేకుండా అయిపోయింది. లాస్ట్ ఇయర్ మేము 31stకి వెళ్ళినప్పుడు అయితే గోవాలోని మంగేష్ టెంపుల్ చూసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఈవినింగ్ కల్లా ఒకే ఒక బీచ్, ఖాళీగా ఉన్న బీచ్ ఒకటి చూసి 5 o'clockకి రిటర్న్ అయిపోయామన్నమాట. అక్కడ బీచ్లో వాటర్ గేమ్స్ మరియు రిలాక్సేషన్కి ఆరామ్ చైర్స్ లాంటివి అద్దెకిస్తారు. మినిమం డిమాండ్ బట్టి 200 to 500 charge చేస్తారు 1 అవర్కి. మినిమం సోడా, లెమన్ సోడా రేట్ వచ్చేసి కూడా 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ ఇయర్ గోవాలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. 31stన, 38th night మన తెలుగు వాళ్ళే తాడేపల్లిగూడెంకి చెందిన ఆయన రవితేజ అనే ఆయన హైదరాబాద్ వచ్చి ఒక పని మీద వాళ్ళ 8 మంది ఫ్రెండ్స్తో కలిపి, అందరూ 8 మంది గ్రూప్ కలిపి గోవాకి వెళ్ళారు. 31st నైట్ని అక్కడ ఎంజాయ్ చేద్దామని చెప్పి మెరీనా బీచ్లో ఒక షార్క్ అయితే వీళ్ళు వెళ్ళడం జరిగింది. అక్కడైతే వీళ్ళు ఫుడ్ తిన్నారు. చాలా లేట్ నైట్ అయిపోయింది. ముగ్గురు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు అనమాట. చాలా లేట్ నైట్ అయిపోవడం వల్ల ఆ షాక్ వాళ్ళు కూడా ఫుడ్ ఇంకా అయిపోయిందండి, అర్ధరాత్రి అయిపోయింది కదా, ఫుడ్ లేదనేసరికి వీళ్ళైతే కొంచెం గట్టిగా అడగడం జరిగింది, మాకు ఇంకా ఫుడ్ కావాలి, ఎంతైనా బిల్ ఇస్తామనేసరికి ఓనర్ని పిలు అని ఆ వెయిటర్తోనైతే మాట్లాడడం జరిగింది. లోపల నుంచి ఓనర్ కొడుకైతే వచ్చాడు. ఇట్లా ఇట్లా మాట మాట పెరిగి వాళ్ళైతే 15 మంది ఉన్నారట హోటల్ వాళ్ళు, షాక్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళైతే 8 మందే ఉన్నారు. అమ్మాయిలు ముగ్గురు ఈ జరుగుతున్న గొడవని వీడియో కవరేజ్ చేస్తున్నారు. ఈలోపు వాళ్ళకి అది చూసి వాళ్ళ అమ్మాయిల మీదకి రాబో ఈ రవితేజ అనే ఆయన వాళ్ళతో అయితే గొడవ స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళు ఆడపిల్లల జోలికి వచ్చేసరికి ఈయనకి నచ్చలేదనమాట, అందుకని గొడవ స్టార్ట్ అయింది. వాళ్ళైతే గుండాలాగా దగ్గర దగ్గరగా 15 మంది ఉన్నారట షాక్ వాళ్ళు. ఆ గొడవ పెరిగి పెద్దదై ఆ రెస్టారెంట్ ఓనర్ కొడుకు, ఆ షాక్ ఓనర్ కొడుకు అయితే కర్రతో, పెద్ద కర్రలతోటి ఈ రవితేజ మీద దాడి చేయడం జరిగింది. కింద పడిపోయినా కూడా ఇంకా కొట్టారనమాట బాగా. హాస్పిటల్కి తీసుకెళ్ళడం హాఫ్ అన్ అవర్ లేట్ అవడంతో ఆయన అక్కడికి చనిపోయారనమాట. గోవాలో డ్రగ్స్, హ్యూమన్ ట్రాఫికింగ్ కాదు, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, చాలా జాగ్రత్త. ఆ ఓనర్ కొడుకునైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ షాక్ ఓనర్ అయితే పరారీలో ఉన్నాడనమాట. ఇలాంటివి గోవాలో సాధారణమే. టూరిస్టుల మీద అటాక్ చేయడము అవన్నీ, వాళ్ళు అక్కడ అంతే ఆల్కహాల్ సప్లై చేస్తుంటారు, తాగేస్తుంటారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేట్ నైట్ అయినప్పుడు ఫ్యామిలీస్ అలాంటి చోట్ల అక్కడ ఉండడం సేఫ్ కాదు. ఎవరన్నా యంగ్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా.
వాటర్ గేమ్స్ అని ఇవన్నీ బీచ్లో ఉంటాయి. ఓకే, పిల్లలకి అంతవరకు ఈవినింగ్ 5 వరకు, 5:30 వరకు ఓకే. ఆ తర్వాత అక్కడ ఉండడం అంత మంచిది కాదు, సజెస్టబుల్ కాదు అని నా అభిప్రాయం. ఇప్పుడు గోవా అనేది డేంజరస్గా మారిపోయింది, ఎక్స్పెన్సివ్గా కూడా మారింది. అందుకే ఫారెన్ నుంచి వచ్చే విజిటర్స్ నెంబర్ కూడా చాలా తగ్గిపోయింది. 31st లాంటి టైంలో బాగా క్రౌడ్ ఉన్నప్పుడు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తే బాగుంటుంది గోవాలో కూడా. ఇప్పుడు నేను పిక్లో చూపించేదే మంగేష్ టెంపుల్ అనమాట, గోవాలో ఫేమస్ టెంపుల్. ఇలాంటి బాధాకర సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా గోవా గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. టూరిజం డెవలప్మెంట్ మాట దేవుడెరుగు, టూరిస్టుల ప్రాణాలకే భరోసా లేకపోతే ఎలా?